హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం chicken haleem ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా అయితే రంజాన్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు హలీం తినడానికి. కానీ అదే హలీం మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినొచ్చు. అయితే ఇప్పుడు చాలా ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నా అండి. ముందుగా హాఫ్ కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. గోధుమ రవ్వ తీసుకుని దాన్ని నానబెట్టుకోవాలండి వాటర్ పోసుకుని. తర్వాత వేరే బౌల్లో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఎర్రపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ బాస్మతి రైస్, 5 జీడిపప్పులు, 5 బాదం పప్పులు వేసుకుని 2 సార్లు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలండి. 3 to 4 hours నానబెట్టుకోండి. తర్వాత మనం చికెన్ని మామూలుగా కూడా వండుకోవచ్చండి, చాలా టైం పడుతుంది. కానీ కుక్కర్లో కూడా వండుకోవచ్చు, చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. అయితే కుక్కర్ తీసుకుని అందులో చికెన్ వేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకుని వాటర్ పోసుకుని తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలండి. ఇవి కబాబ్ చీనీ అంటే తోక మిరియాలు, కొన్ని మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, షాజీరా, జీలకర్ర ఇవి కూడా అన్నీ వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకోండి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే ఇంకా బాగుంటుందండి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని 7 to 8 whistles వేయించుకోండి. నేను 8 వేయించానండి. చూడండి, చికెన్ కూడా ఉడికిపోయింది. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ గ్రేవ్ ఉంది కదా, అది తీసుకుని ఒక గిన్నెలో సపరేట్గా పెట్టుకోవాలి. ఇది లాస్ట్లో వాడుకుందామండి. తర్వాత పీసెస్ అన్ని సపరేట్గా ఒక ప్లేట్లో వేసుకుని బోన్స్ తీసేయాలండి. బోన్స్ అన్ని సపరేట్ చేసేయాలండి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా మొత్తం ష్రెడ్ చేసుకున్న తర్వాత చికెన్ పీసెస్ని మళ్ళీ కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఉడకనివ్వండి. చికెన్ బాగా ఉడికిపోయిందండి. ఇలాగే పప్పు గుత్తితో బాగా మెత్తగా అయ్యే వరకు మ్యాష్ చేసుకోవాలి. చికెన్ చాలా మెత్తగా ఉండాలండి. తర్వాత మనం ఇప్పుడు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ పెట్టుకుని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా బ్రౌన్ అయిపోయిన తర్వాత సపరేట్గా ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోండి, ఆయిల్ సక్ చేసుకుంటుందండి.
తర్వాత అదే ఆయిల్లో జీడిపప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని సెపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న పప్పులు ఇంకా రవ్వ కూడా కలిపేసి వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద 1 లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్లు బాగా కాగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. లమ్స్ ఫామ్ అవ్వకోకుండా ఇలా గరిటతో తిప్పుతూనే ఉండండి. ఇది ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు, half spoon garam masala, half spoon kasuri methi, తర్వాత డ్రై రోజ్ పెటల్స్ కూడా వేసుకుని పుదీనా కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ ఉడకనివ్వాలి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ విత్ గ్రేవీ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఒక 10 to 15 minutes మనకి చికెన్ ఇదంతా కలిసిపోవాలి, బాగా మెత్తగా అయిపోవాలి. తర్వాత ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా క్రష్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఇంకా నెయ్యి చాలా ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఇది చికెన్ డ్రై అయిపోతూ ఉంటుంది. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి, మొత్తం అంతా మిక్స్ అవ్వాలండి. ఒకసారి టేస్ట్ చూడండి, సాల్ట్ తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగే మనం పప్పు గుత్తితో మ్యాష్ చేసుకుంటూ ఉడకనివ్వాలండి. చూడండి చికెన్ ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలండి. లాస్ట్లో జీడిపప్పు ఇంకా బ్రౌన్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకోండి.
కానీ మనం సర్వ్ చేసేటప్పుడు ఒక బౌల్లో మనం haleem వేసుకున్న తర్వాత అప్పుడు మనం గ్రేవీ తీసుకున్నాం కదండి, షోర్బా, అది వేసి తర్వాత పైనుంచి పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు వేసి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. haleem కూడా ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇప్పుడు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుని తినొచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.